ఖచ్చితంగా చేస్తారు, ఏ డౌట్ లేదు.
అండ్ ఒకవేళ జగన్ గారు అరెస్ట్ అవుతే ఆయనకే ప్లస్ అవుతుంది అంటున్నారు చాలా మంది కూడా. సింపతి వస్తుంది, మళ్ళీ సీఎం అవుతాడని.
ఒక సామాన్య ప్రజలుగా అయితే వ్యవసాయ తరపున చూస్తే వాళ్ళ సింపతి అయితే కంపల్సరీ వస్తుంది. పోయినసారి చంద్రబాబు అలాగే చాలా వరకు వచ్చింది, తెలుసు అందరికీ, ఇది కూడా అలా వస్తుందని నేను అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మరి ఈసారి జగన్ గారు సీఎం అవుతారా అరెస్ట్ అవుతే?
కంపల్సరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే 150 నుంచి 11కు పడిపోయాడు,
హ్మ్.
హ్మ్.
మళ్ళీ 24 నుంచి చంద్రబాబు 164కు వచ్చాడు.
హ్మ్.
అలాగా మనం చెప్పలేం కాబట్టి అవ్వచ్చు.
సో మరి ఒకవేళ జగన్ గారిని అరెస్ట్ చేస్తే ఏపీలో సిచ్యువేషన్స్ ఎట్లుంటాయి అంటారు?
ఏపీలో సిచ్యువేషన్స్ చాలా క్రిటికల్ సిచ్యువేషన్ గా ఉంటాయి. ఎందుకంటే చాలా మంది రౌడీ వాళ్ళు ఉంటారు, మాక్సిమం డైహెడ్ ఫ్యాన్స్ అని ఉంటారు.
హ్మ్.
వాళ్ళందరూ చిన్న చిన్న బంధువులు అవి చేస్తారు కాబట్టి
ఆ!
డెఫినెట్ గా ఉంటుంది ఏపీలో.
ఓకే. సో చాలా క్రిటికల్ కండిషన్ ఉంటది అంటారు.
డెఫినెట్లీ
మరి ఒకవేళ జగన్ గారిని అరెస్ట్ చేస్తే వన్ డేలో బయటికి వస్తారని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ
వన్ డేలో బయటికి రావడం ఉండదు. ఎందుకంటే తనంతట తను వెళ్ళి ఉంటాడు కాబట్టి ఏ డౌట్ లేదు. సింపతి కోసం కనీసం ఒక 1 వీక్ అని ఉంటాడు డెఫినెట్లీ.
వన్ వీక్ అని ఉంది.
Yeah, definitely.
తప్పులన్నీ బయటపెట్టి తప్పులు చేసిండని నిరూపిస్తే అయినా అవ్వచ్చు.
ఆ!
11 11 11 అని చెప్పేసి బాగా ట్రోల్ చేస్తున్నారు.
ఆ!
మరి ఆ 11 111 అయ్యే అవకాశం ఉంది ఖచ్చితంగా.
హ్మ్.
అప్పుడు ఏం చేస్తారు?
హ్మ్.
సో 11 విషయం పక్కకు పెట్టేసేయండి. ఆయన తప్పు చేస్తే శిక్ష పడుతుంది, ఎవరికైనా పడుతుంది.
హ్మ్. హ్మ్.
సో నాకు తెలిసి అయితే తెలంగాణ ఏపీ డివైడ్ అయిన తర్వాత ఫస్ట్ చంద్రబాబు గారు కదా, తర్వాత జగన్ అన్న కదా, తర్వాత చంద్రబాబు గారు కదా.
హ్మ్. ఓహ్!
సో ఆలోచించాల్సి
సో నెక్స్ట్ సీఎం వచ్చేసి
అంతే అంటారు.
నెక్స్ట్ జై జగన్ అన్నే.
ఆ! అన్న ఇప్పుడు ఆయన మొన్న ఆయన ఓడిపోయినప్పుడు కూడా 40% ఓట్ షేరింగ్ ఉంది కదన్నా.
11 111 అయితే ఖచ్చితంగా. అదే
ఇప్పుడు ఒకవేళ అరెస్ట్ చేస్తే సిట్యుయేషన్స్ ఎట్లా ఉంటాయి ఏపీలో?
ఏమనేది రఫ్ అండ్ టఫ్ ఏదో అంటారు కదా, తగ్గ పూర్ అంటారు కదా, తగ్గ పార్ అంటారు కదా, అదే జరుగుతుంది ఖచ్చితంగా.
ఆ! ఆ! ఆ!
సో గొడవలు ఏమైనా జరుగుతాయంటారా ఏపీ?
జరగచ్చు, ఛాన్సెస్ ఉంటుంది ఖచ్చితంగా.
హ్మ్.
11 111 అయితే నెక్స్ట్ టైం అయితే లక లక లక
ఖచ్చితంగా అయితదంటారు. మరి అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా మరి.
కలిసి వస్తున్నారు కదా. డివైడ్ అయితే ఏమైనా టఫ్ రావచ్చు, ఇద్దరికి టఫ్ రావచ్చు
ఆ! అంటే ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్స్‌లో డివైడ్ అవుతారని మీరు అనుకుంటున్నారు.
అనుకుంటున్నారు. డైరెక్ట్ జగన్ అన్న పవన్ అన్నని సేమ్ కూర్చోబెట్టాలని చెప్పి ట్రై చేస్తున్నారు జన సైనికులు.
ఆ! ఆ!
ట్రై చేయండి, ట్రై చేస్తే బెటర్ అయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
కలిసి వస్తే మళ్ళా ఈ ఓటింగ్ చీలిపోయి అటు వెళ్తుంది మరి మళ్ళీ జగన్ అన్న.
ఓకే.
11 11 అయితే 11 111 అయితే ఖచ్చితంగా.
Thank.